బ్యాంకు నుంచి కానీ ఇతర మార్గాల ద్వారా కానీ సులభంగా లోను పొందాలనుకుంటే సిబిల్ స్కోర్ తప్పనిసరి. సిబిల్ స్కోర్ ఎంత ఎక్కువ ఉంటే అంత సులభంగా లోన్ పొందవచ్చు. అప్పు ఇచ్చే ముందు ప్రతి ఆర్థిక సంస్థ మీ సిబిల్ని చెక్ చేస్తుంది. సిబిల్ 750 కంటే ఎక్కువ ఉంటే లోన్లు జారీ చేయడం సులభం. మరి ఈ సిబిల్ స్కోర్ ఎలా పెంచుకోవాలో తెలుసా? ప్రస్తుతం చాలామంది క్రెడిట్ కార్డులు వాడుతున్నారు. కార్డు బకాయిలు చెల్లించే సమయంలో ఈ చిన్న ట్రిక్ ఉపయోగిస్తే సిబిల్ స్కోర్ పెరిగే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. క్రెడిట్ కార్డ్ బిల్ జనరేట్ అయ్యాక చెల్లింపు కోసం కొన్ని రోజులు గడువిస్తారు కదా. అయితే కార్డు బిల్లును గడువులోపే ఒకేసారి పూర్తిగా చెల్లించకుండా 2 లేదా 3 దఫాలుగా చెల్లిస్తే సిబిల్ పెరిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఈ నెలలో మీ క్రెడిట్ కార్డ్ బిల్లు 10,000 వచ్చిందనుకుందాం. చెల్లింపు గడువు తేదీ 30 అనుకుందాం. అయితే ఈ 15 రోజుల్లో 2 లేదా 3 దఫాలుగా కొంత కొంత మొత్తం గడువు పూర్తయ్యేలోపు కట్టేయాలి. దీనివల్ల పేమెంట్ రికార్డ్ పెరుగుతుంది. దాంతో సిబిల్ అధికమయ్యే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. అయితే గడువులోపు ఖచ్చితంగా పూర్తి బిల్లు చెల్లించాల్సి ఉంటుంది.